ఇంటెలిజెన్స్ బ్యూరో ఆ, చీఫ్ తపన్ కుమార్ డేకా పదవీ కాలం మరోసారి పొడిగించారు. ఆయన పదవి కాలా పదవీ కాలాన్ని మరో ఏడాది పాటు పొడిగిస్తూ కేంద్ర కేబినెట్ నియమ నియామకాల కమిటీ ఆమోదం తెలిపింది. ఆ, అందుకు సంబంధించిన ఉత్తర్వులను కూడా జారీ చేసింది. ఉగ్రవాద కార్యకలాపాలకు సంబంధించిన కేసులను సమర్థంగా పరిష్కరించిన తపన్ కుమార్ పదవీ కాలం గత ఏడాది పొడిగించారు. తాజాగా మరొకసారి పొడిగించారు. జూన్ ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఆరు లేదా తదుపరి ఉత్తర్వులు వచ్చే వరకు ఆయన ఈ పదవిలో కొనసాగుతారని హిమాచల్ ప్రదేశ్ హిమాచల్ ప్రదేశ్ క్యాడర్కు చెందిన ఆ, డేకా పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది బ్యాచ్కి చెందిన ఐపీఎస్ అధికారి. ఈయన గతంలో రెండు దశాబ్దాల పాటు ఐబీ ఆపరేషన్స్ విభాగానికి అధిపతిగా వ్యవహరించారు. రెండు వేల ఎనిమిది ముంబై ఉగ్రదాడులు ట్వంటీ సిక్స్ బై లెవెన్ ఉగ్రదాడి సమయంలో కౌంటర్ ఆపరేషన్కు బాధ్యత వహించారు. ఆ, తాజాగా ఆ, తాజాగా ఆ, కేంద్ర ని- నియామకాల కమిటీ కేంద్ర కేబినెట్ నియామకాల కమిటీ మరొకసారి ఇంటెలిజెన్స్ బ్యూరో చీఫ్ ఆ, తపన్ కుమార్ డేకాను మరొక సంవత్సరం పాటు ఆయన పదవీ కాల పదవీ కాలాన్ని పొడిగించారు. ఆ మేరకు ఉత్తర్వులను కూడా జారీ చేశారు.